పులివెందుల్లో మహిళలు ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని షేర్ చేశారు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు పల్లెల్లో. 2024 ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత జగన్ పులివెందుల తొలిసారి వెళ్ళారట. ఎప్పుడు 2 నెలల తర్వాత ఏమో వెళ్తే పల్లెల నుంచి చాలా మంది మహిళలు వినతి పత్రాలు తీసుకుని ఆయన్ని కలవడానికి వెళ్ళారట. ఒక రోజు అయింది, 2 రోజులైంది, వేరు వేరు పల్లెల నుంచి ఇలా వస్తూ ఉన్నారు. విషయం ఏంటి అంటే డ్వాక్రా రుణాలు పెండింగ్ లో ఉన్నాయి, మొన్నటి వరకు మీరు అధికారంలో ఉన్నారు కదా, భరోసాగా ఉన్నాము, ఇప్పుడు ఏంటి పరిస్థితి అని వాళ్ళు అడిగారు. అడిగేసరికి అవునా చూద్దాంలే అని చెప్పేసి అని చెప్పి ఎంతమంది వస్తున్నారు ఇలాగా, ఎన్ని ఊళ్ళలో ఎంతమంది రుణాలు పెండింగ్లు ఉన్నాయి అనేది సమగ్రంగా ఒక లెక్క తీయించేట జగన్. అఫ్ కోర్స్ డ్వాక్రా రుణాలంటే ఇండివిజువల్ గా ఒక్కొక్క మహిళకి పెద్దగా లేకపోవచ్చు, కానీ అలా రుణాలు పెండింగ్ లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, చెల్లించాల్సిన వాళ్ళు. ఆ నెంబర్ అయితే ఎక్కువే ఉంటుంది కదా. అందుకోసం ఊళ్ళల్లో లెక్కంతా తీస్తే మొత్తం 1,15,00,000 1,20,00,000 అని లెక్క తేలిందిట. తేలేసరికి ఏక మొత్తంగా ఒక నెల రోజుల్లోనో 2 నెలల్లోనో ఆ రుణాలు మొత్తాన్ని జగన్ బృందం క్లియర్ చేసిందట. క్లియర్ చేసి ఇదిగో మీ అప్పులు తీరిపోయినాయి అని వాళ్ళకి ఆ అక్నాలెడ్జ్మెంట్ లెటర్ ఏదో ఉంటుంది కదా, అది ఇళ్ళకి వెళ్ళి ఇచ్చారట. అంటే ఒకసారి సమస్య చెప్తే ఆ సమస్య ఇదిగో ఇలా తీరిపోతుంది అనే భరోసా వాళ్ళకి వచ్చిన తర్వాత అభిమానం జనరల్ గా ఈ స్థాయిలోనే ఉంటుంది కదా. చాలా చెప్పి ఏమీ చేయని వాళ్ళ విషయంలోనే రాజకీయ ఇన్క్లినేషన్ ఉంటే ఎగబడే రోజులు ఇవి. అలాంటిది అభిమానం ఉండి పైగా కష్టం వస్తే తీర్చే చొరవ ఉన్నప్పుడు ఈ మాత్రం ఎమోషన్ ఉండటంలో పెద్ద ఆశ్చర్యం లేదు కదా.